జులై మూడవ తారీఖు గురువారం రోజున కుంభరాశివారు వీరి నుండి విడిపోవటమే మేలు. అయితే జులై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున కుంభరాశి వ్యక్తులకి ఎలా ఉంటుంది, కుంభరాశి వ్యక్తులు ఎవరి నుండి విడిపోవటమే మేలు అనేటటువంటి Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనిదేవుడు. కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ కుంభరాశి వారు అధిపతి శనిదేవుడే అయినప్పటికీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని యొక్క దివ్య ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగని చాలామంది కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడు ఎప్పుడూ అండగా ఉంటాడు. అయితే ఈ సమయంలో కుంభరాశి వారు మాత్రం ఒక వ్యక్తికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. వీరు అంటే చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక కుంభరాశిలోనే జన్మించిన వ్యక్తులకి ఇలా నిజంగా విడిపోవటమే మంచిదా అని అంటే అందరూ కాదు. ఎప్పుడైనా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. అలా అందరూ కాకుండా కొందరికి మాత్రమే, అంటే తమ లైఫ్లో ఎవరి లైఫ్ ఎలా ఉంది, ఎవరికి దూరంగా ఉండాలి అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఎవరిది వారికి తెలుస్తుంది. కొంతమంది ఉన్నారు అనుకోండి, చాలా చాలా కష్టపడుతూ ఉంటారు. తాము అనుకున్నటువంటి లక్ష్యాలను చేరటం కోసం చాలా బాధపడుతూ ఉంటారు. అలానే ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం అనేది ఉండదు. ఇక మరికొంతమంది ఉంటారు, వారు ఎంతో అంటే చాలా తక్కువ శ్రమ చేస్తూ ఉంటారు, కానీ ఎక్కువగా అతి త్వరగా ఫలితాన్ని పొందుతారు. అలా ఒక్కొక్కరికి వారు చేసుకున్నటువంటి పాప కర్మాలపైన ఆధారపడి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా వారు ఎప్పటికప్పుడు అంటే వారికి తగినట్టుగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ రాశివారు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు, చాలా గటికులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎంతటి పట్టుదల అనేది వీరిలో ఉంటుంది అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే అది ఎంత సమస్యలు తెచ్చిపెట్టినా, ఎంత మందితో అవమానాలు పడినా, అలానే ఎన్ని కష్టాలు ఎదురైనా ఎక్కడా కూడా ఆగాలి అనేటటువంటి ఆలోచన కూడా వీరిలో ఉండదు. ఇంకా ఇంకా కసి పెరుగుతుంది, ఇంకా ఇంకా చేసి చూపెట్టాలి అనేటటువంటి మనస్సు మనస్తత్వం అనేది కుంభరాశి వారిది. వీరు ఏ పని చేసినా సరే అది ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. వీరు ఏది చేసినా కూడా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరిపైనా కూడా ఆశ కానీ, ఎవరైనా ఏదైనా ఇస్తారు అనేటటువంటి ఆలోచన కానీ అస్సలు అంటే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు viriki ఎవరు ఏదో ఇవ్వాలి అనేటటువంటి ఆశ కూడా అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జాతకంలో కూడా అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. జాతకరీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా వీరి యొక్క లక్షణాలు ఏవైనా సరే అంటే వీరి యొక్క లక్షణాలు మంచిగా ఉంటాయి. వీరు అన్నింటిలో కూడా ఏదైనా ఈజీగా చాలా సునాయాసంగా చేయగలరన్నట్టు, అంటే ఏ పనినైనా వీరు చాలా తక్కువ సమయంలోనే నేర్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. కుటుంబ పరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, విద్యా ఉద్యోగ పరంగా చూసుకున్నా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తీరిపోతాయి. వీరికి జాతకరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఇక వ్యాపారంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వ్యాపారస్తులకి అభివృద్ధి అనేది ఎక్కువ అవుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మాట తీరు అనేది ఆకట్టుకునేలాగా ఉంటుంది. అంటే చాలా స్వీటుగా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి పూర్తిగా తెలిసి ఉంటుంది. అలానే వీరి యొక్క మంచి మాటలతో ఎవరికైనా ఏదైనా మాట కూడా చెప్తూ ఉంటే వారు వీరిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అలానే ఎదుటి వారిలో కూడా చాలా ధైర్యం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే కుంభరాశి వారి యొక్క మాట తీరు కూడా ఎదుటి వ్యక్తులలో మంచి ధైర్యాన్ని కూడా నింపుతూ ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎదుటి వారిని మాటతో కూడా చాలా ఈజీగా ఆకట్టుకుంటారు. అలానే వీరు చాలా అందంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరు చాలా వీరి యొక్క శరీరాకృతి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక మంచి కాంతితో ఉంటుంది. ఎప్పుడైనా సరే కుంభరాశి వారిని గమనిస్తే ఈ రాశి వారి యొక్క ముఖంలో ఒక తెలియనటువంటి కళ కూడా కనిపిస్తూ ఉంటుంది. అంతే పట్టుదల కూడా ఉంటుంది. ఇక వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగానికి మంచి పేరుని తెచ్చిపెడుతూ ఉంటారు. వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఇక అంతేకాకుండా వీరు వ్యవహారాలతో తీరిక అనేది ఉండదు. చాలా కష్టపడుతూ ఉంటారు. కొంత వ్యవహారాలు అనేవి వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఇక అన్ని విధులు నిర్వహించటంలో అస్సలు తీరిక అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అకాల భోజనం అనేది చేసే అవకాశం ఉండవచ్చు. విశ్రాంతి లోపం కూడా ఉంటుంది. అంటే పని చేయటం వల్ల వీరికి విశ్రాంతి అనేది కరువైపోతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. అంటే ఎవరికైనా చాలా ఎక్కువగా ధనాన్ని సహాయం చేయటం వల్ల వీరికి ఆ యొక్క సహాయం చేసిన దానిలో చిక్కులు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. చేపట్టినటువంటి పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం ముఖ్యం అధికమవుతుంది. అంతేకాకుండా ముఖ్యులతో ఒకరికి వీడ్కోలు కూడా పలుకుతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరి ఎవరైనా సరే వీరిని అంటే ఎప్పుడూ కూడా వీరు ఎదగకుండా చూడాలి అనుకున్న వీరు ఎవరినైనా అంటే ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి మనల్ని టార్గెట్ చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని మనం చాలా ఎక్కువగా గమనించినట్లు అయితే గనక ఖచ్చితంగా కూడా వారి గురించి అర్థమవుతుంది. అంటే మనం జీవితంలో ఎదగకుండా ఉండటం కోసం వీరు ప్రయత్నిస్తున్నారు అనేటటువంటిది ఒకటి మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాగాని మీకు అర్థమయ్యి ఉంటే కుంభరాశి వారు ఎవరైనా సరే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే గనక మీకు సమస్యలు తప్పవు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు జాతకరీత్యా కూడా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా మీరు ఖచ్చితంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మీకు సమస్యలు అధికమవుతాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అయినా పెద్ద పెద్ద సమస్యలు అయినా తొలగిపోయి ఆర్థికంగా కూడా మీకు ఉన్నటువంటి కష్టాలను తొలగించుకొని మీరు జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అనుకుంటే గనక ఆ వ్యక్తులను మీరు దూరం పెట్టాలి. ఎందుకంటే వారు మిమ్మల్ని డబ్బు పరంగాను అలానే సమస్యల పరంగాను మీకు ఎక్కువ చేస్తూ ఉంటారు. సమస్యలు అన్నీ కూడా మీకు ఎక్కువైపోతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మీరు కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. ఇక మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలి అన్నా, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులకి చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. లేదు అనుకుంటే సమస్యలు అనేవి ఖచ్చితంగా వచ్చి పడతాయి. ఇక కష్టాలు అనేవి తప్పనిసరిగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కష్టాలు ఎన్ని ఉన్నా సరే, మీ జాతకంలో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఆ యొక్క సమస్యలు ఆ యొక్క కష్టాలు ఏవైనా ఇక మీరు మీ జీవితంలో నుండి తొలగించుకోవాలి. మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మీ గురించి అంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా తక్కువ చేయటం కానీ, ఎక్కడా కూడా మిమ్మల్ని గెలవకుండా చేయటం కానీ, మీరు ఏది మాట్లాడినా తప్పు అని చెబుతూ ఉన్నా సరే, మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నా, మీ మనస్సుని పదే పదే బాధ పెడుతూ ఉన్నా అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటమే చాలా మేలు. అప్పుడే మీరు అనుకున్నది సాధించి జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ప్రేమ వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కొత్త పెట్టుబడులు గురించి ఆలోచించవద్దు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి అంటే ఎవరైతే ఉన్నారో వారు ఇలాంటి వ్యక్తులను దూరంగా ఉంచటం వల్లే మంచి లైఫ్ అనేది ఉంటుంది. మీకు సృజనాత్మకకు గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకి మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. ప్రేమ జీవితంలో ఆహ్లాదకరమైన మార్పులు ఉంటాయి. ఆర్థికంగా కూడా స్థిరత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి జూలై మూడవ తారీఖు గురువారం రోజున ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.